Hi friends, welcome back to our channel. So ఇవాళ వీడియోలో నేను సోషల్ మీడియాలో చాలాసార్లు అబ్జర్వ్ చేశాను అనమాట, Hakki Pikki Nilambari oil. So అదైతే నేను ఒక ప్యాకెట్ ఒక డబ్బా తీసుకున్నాను. సో నా జుట్టు చూసారు కదా, 3 years నుంచి ఇంతే ఉంది. ఏవో ఈ ఆయిల్ అప్లై చేస్తే ఏమైనా పెరుగుతుందేమో అని ఒక డబ్బా తీసుకొచ్చుకున్నాను అనమాట. సో క్యాష్ ఆన్ డెలివరీ ఉంది, అట్లనే ఆన్లైన్ పేమెంట్ కూడా ఉందన్నమాట. నేను క్యాష్ ఆన్ డెలివరీ పెట్టుకొని తీసుకున్నాను. సో ఇది ఎంతవరకు రియల్ వర్కౌట్ అవుతుందో కాదో చూడాలి. సో చాలామంది వర్కౌట్ అవుతుందని చెప్తున్నారు రివ్యూస్లలో. నిజంగా నేను ఫేస్ చేస్తే తప్ప చెప్పలేనని ఒక డబ్బా అయితే తీసుకున్నాను ఇది. సో ఇదన్నమాట. ప్రమోషన్స్ అయితే కాదు, మనకి ఇంకా ప్రమోషన్ లెవెల్కి ఎదిగే మన ఛానల్ పోలేదు. సో ఇది నా పర్సనల్ యూజ్ కోసం తీసుకున్నాను. సో మీరు అన్ని వీడియోస్లో చెక్ చేసుకున్నా నా జుట్టు ఇంతే ఉంటుంది, ఇంతే ఉంటుంది నా జుట్టు. యాక్చువల్లీ చిన్నప్పుడు చాలా పెద్దది అనమాట. సో మొత్తం ఊడిపోయింది. డెలివరీస్ తర్వాత అయితే మొత్తం హెయిర్ ఫాల్ అనమాట. సో ఇది ఒక్కటే తోకలాగా మిగిలింది. చూద్దాం. నేను టైం పెట్టుకున్నాను. సో డిసెంబర్ వరకు నాకు రిజల్ట్ వస్తుందా రాదా అని టైం పెట్టుకున్నాను అనమాట. సో అందుకని వాళ్ళ వీడియో చేస్తున్నాను. ఈ రోజు నుంచి డిసెంబర్ 8 వరకు చూద్దాము, కనీసం కొంచెమన్నా పెరుగుతుందా లేదా అనేది. సో దీంట్లో 108 ఇంగ్రీడియంట్స్ అయితే యూజ్ చేసి తయారు చేస్తారనమాట. సో అది పెట్టుకోవాలి అంటే కోర్స్ లాగా తీసుకోవాలన్నారు వాళ్ళైతే. మినిమం 8 months దాకా యూజ్ చేయాలి, అట్లయితేనే రిజల్ట్స్ వస్తాయని చెప్పిందనమాట. సో ఇది ట్రయల్ పర్పస్ అప్లై చేసుకుందాము. అసలు దీన్ని చూస్తే రబ్బర్కి కూడా ఎన్ని వస్తాయంటే నాకైతే అంత హెయిర్ ఫాల్ అవుతుంది. నేను వీడియో స్టార్ట్ చేసినప్పుడే వీడు లేస్తాడు. నేను వీడియో స్టార్ట్ చేసేటప్పుడే ఎవరో ఒకరు ఏదో ఒకటి అమ్మడానికి వస్తారు. అంతసేపు కామ్గానే ఉంటారు, కానీ వీడియో స్టార్ట్ చేసేటప్పుడే ఏదో ఒక డిస్టర్బెన్స్ ఉందన్నమాట. సో ఇంత హెయిర్ ఫాల్ అవుతుంది, ఇంకా దూతే ఇంకెక్కువ వస్తుంది. సో అందుకని తెప్పించుకున్నాను అనమాట. ఉండు నాన్న. సో అప్లై చేసుకుందాం.
చాలామంది అయితే ప్రమోషన్స్ అయితే చేస్తున్నారు, బాగున్నాయి యూస్ చేయని వాడండి అని. సో దాంట్లో కొంతమందివి చూసి నేను తీసుకున్నాను అనమాట. జెన్యున్గా అనిపించినట్టు చూసి వాళ్ళ ప్రమోషన్. సో మీరు అందరూ చూసి మోసపోకుండా మీకు జెన్యున్ పర్సన్ అని ఒకరు ఉంటారు కదా, యూట్యూబర్ కానీ లేకపోతే ఇన్స్టాగ్రామ్ బ్లాగర్ కానీ. సో అందులో చూసి తీసుకోండి. చూడండి ఇంతవరకు ఉంది, ఇదే మెజర్మెంట్ నాకు. సో ఇంతవరకు ఉంది నెక్ వరకు అనుకోండి. సో దీనికంటే కనీసం ఇంతవరకు వచ్చినా, ఇంతవరకు వచ్చినా అబ్బో ఇది వర్కౌట్ అవుతున్నట్టు అనమాట. బాగా మసాజ్ అయితే చేయమన్నారు. తర్వాత కుంకుడుకాయ యూస్ చేసి హెయిర్ వాష్ అయితే చేసుకోమన్నారనమాట. సో డైరెక్ట్గా వాళ్ళ వెబ్సైట్కి వెళ్ళి తీసుకుంటే మనకి తక్కువ ప్రైస్ వస్తుంది. మీ మధ్యలో ప్రమోటర్స్కి వాళ్ళది తీసుకుంటేనేమో కొంచెం ప్రైస్ ఎక్కువ ఉంది. సో డైరెక్ట్గా వాళ్ళ వెబ్సైట్కి వెళ్ళి తీసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ ఉంది కాబట్టి మనకి ప్రాబ్లం ఏం లేదనమాట. దీంట్లో ఫేక్ ప్రోడక్ట్స్ కూడా ఉన్నాయి, అందుకని డైరెక్ట్గా వాళ్ళ వెబ్సైట్కి వెళ్ళి అయితే తీసుకోండి. వాళ్ళు మెయిన్గా చెప్పింది ఏంటి అంటే చివర్లు కూడా చిట్లవు అని చెప్పారు. నాకైతే ఫుల్ ఉంటాయి చివర్లు చిట్లు. సో ఇవి కూడా చిట్లవు ఇది యూస్ చేస్తే అని చెప్పారనమాట. సో చూద్దాం. ఇవన్నీ నేను కనిపిస్తున్నానా లేదా అని తొంగి చూస్తున్నాను బయటకు వెళ్ళి. సో అప్లై అయితే చేశాను ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ సో ఈ ప్రాసెస్ ఇలానే కంటిన్యూ అవుతుంది. డిసెంబర్ వరకు నేను పెట్టుకున్న టైమింగ్ అనమాట, టార్గెట్. డిసెంబర్ లోపల నాకు కనీసం ఎంతో కొంత రిజల్ట్ అట్లీస్ట్ ఎంతనన్నా పెరగాలనుకుంటున్నా. నేను ఇంత జానడో మూరడో, సో ఈ మాత్రం పెరిగితే నీళ్ళంబడి వర్కౌట్ అవుతున్నట్టు అనమాట. జరుగురా అదే ఆయన చేతిలో పెట్టుకొని చేసి చూపిస్తున్నా, అందుకని అక్కడిక్కడ కలుపుతా ఉన్నాడు.
ఏం చేస్తున్నారు? ఓకే ఫ్రెండ్స్, రివ్యూ ఇది రివ్యూ అని కాదు, జస్ట్ నా పర్సనల్ యూస్ కోసం నేను తెచ్చుకున్నాను అనమాట. సో ఇంకా రివ్యూ ఇలాగే నడుస్తూ ఉంటుంది దీన్ని డిసెంబర్ ఎండింగ్ వరకు అయితే చూద్దాము. Nilambari oil, Hakki Pikki Nilambari oil work out అవుతుందా కాదా చూద్దాం. ఓకేనా? Thank you for watching. Bye bye.